గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. అందరికీ భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. లోకంలో చాలామంది మన హిందువులు ఈ మధ్యకాలంలో పైత్యం బాగా పెరిగిపోయి ఎవరిని పడితే వాళ్ళని గురువు, గురుస్వరూపం, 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 ప్రతి వాళ్ళు గురుస్వరూపం. చివరకు ఎక్కడెక్కడో రోడ్ల పక్కన తిరిగే వాళ్ళు, పాపం చిత్తు కాగితాలు ఏరుకునే వాళ్ళు, మతిస్థిమితం సరిగ్గా లేని వాళ్ళు, గుట్కాలు తిని పొగాకులు తంబాకులు కాల్చేవాళ్ళు, ఈ మన అరుణాచలంలో టోపీ అమ్మ, బీపీ అమ్మ, ఇలాంటి రకరకాలన్నమాట. వీళ్ళ నుండి ఒక జ్ఞానోపదేశం రాదు, నాలుగు మంచి మాటలు రావు. ఏదో పాపం వాళ్ళు మతస్థిమితం లేకుండా తిరుగుతూ ఉంటారు. మన హిందువులు ఈ రోజుల్లో ఇంత చదువుకొని ఎలా తయారయ్యారంటే ప్రతి వాళ్ళని గురుస్వరూపాలు, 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 గురుస్వరూపాలు. ఎక్కడెక్కడ అడ్డమైన వాళ్ళందరినీ తీసుకొచ్చి సమాజానికి ఉపయోగం లేని వాళ్ళని, ధర్మానికి ఉపయోగపడని వాళ్ళని, శాస్త్ర జ్ఞానము ఏమి తెలియని వాళ్ళని, ప్రపంచానికి చాటి చెప్పని వాళ్ళని, బోధించిన వాళ్ళని అందరిని తీసుకొచ్చేసి గురువులు అనడం బాగా అలవాటు అయిపోయింది, ఒక వాడుక అయిపోయింది. హిందూ సమాజంలో ఇది ఒక రుగ్మత అయిపోయింది. ఎంతోమంది హిందువుల ఒక సెక్యులర్ భావపు బలహీనత అయిపోయింది. కానీ అసలైన గురువులు మనం ఇక్కడ మర్చిపోతున్నాం. అసలు అసలైన గురువులు భగవంతుడి గురించి బోధించిన వాళ్ళు, చాటి చెప్పి ప్రచారం చేసిన వాళ్ళు, భక్తి జ్ఞాన వైరాగ్యాలను చక్కగా సాధన ద్వారా సాధించుకొని అనుభవించి లోకానికి పంచిన వాళ్ళు. వాళ్ళందరూ మరలా ఇటు భక్తి జ్ఞాన వైరాగ్యాలే కాక మహావీరులు. వారి పౌరుష పరాక్రమాలతోటి అధర్మవర్తనులైన శత్రువుల్ని, రాక్షసుల్ని కూడా గడగడ వణికించి లోకంలో శాంతి స్థాపించిన వాళ్ళు. ఇలాంటి ఎంతోమంది మహాత్ములకు మన భరతఖండం, మన భారత భూమి పుట్టినీళ్ళు. వాళ్ళలో ఒక గొప్ప మహాత్ముడు, అజేయుడు, మహాపరాక్రమవంతుడు, పరమ ధర్మాత్ముడు, పరమ భాగవతోత్తముడు, మహాభక్తుడు, జగదాచార్యుడు మన భీష్మాచార్యుల వారు, భీష్మ పితామహుల వారు. వారి తిథి భీష్మ ఏకాదశి. మనం చూస్తూ ఉంటాం, భక్తి ఉంటుంది, అత్యంత సాత్వికమైన గుణంతో ఉంటాం, పరాక్రమం కనపడదు, సాహసము ధైర్యము కనపడదు. భక్తి కతుక్కొని కొందరు ఉంటారు. కొందరికి విపరీతంగా సాహసము ధైర్యం ఉందనుకోండి, రజోగుణం అధికంగా ఉండి మరలా నేనే అజేయుడిని, నాకంటే గొప్ప పరాక్రమవంతుడు బలవంతుడు ఈ లోకంలో ఎవడున్నాడు, లోకాలను గడగడలాడించిన వాడిని నేను, దేవుడు కూడా నా ముందు దిగదొడిపే, ఇంకా చెప్పాలంటే దేవుడు అనేవాడు లేడు అని కాస్తంత బలపరాక్రమాలకే అహంకారంతో కన్ను మిన్నుగానక ప్రవర్తించే వాళ్ళు కొందరు. ఒక గుణం ఉంటే ఒక గుణం ఉండదు, ఒకటి వికసిస్తే ఇంకొక గుణం వికసించదు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు లోకంలో. కానీ భీష్మ పితామహుల వారి చరిత్ర మనం చూసుకున్నాం అనుకోండి, భారత అంతర్గతంగా ఉంటుంది ఆ మహనీయుడి చరిత్ర. గురువు పరశురాముడును కూడా ఎదిరించి ఓడించిన గొప్ప అజేయ పరాక్రమవంతుడు.
మహాపౌరుషవంతుడు, మహాబలశాలి, మహావీరుడు, శస్త్రాస్త్ర సంపద కలిగిన వాడు, మహాసుక్షత్రియుడు. ఒకవైపున అన్ని పరాక్రమ గుణాలు, కళ్యాణ గుణాలు ఉంచుకొని అత్యంత నిరాడంబరంగా నేల మీద నిలబడి భగవంతుడు దండవత్ ప్రణామం చేసి భగవంతుడిని స్తుతించిన ఎలా అంపశయ్య మీద యుద్ధరంగంలో ములుకులు, బాణపు ములుకుల మీద పడుకొని భగవంతుడు స్తుతించిన పరమ భాగవతోత్తముడు, అత్యంత నిరాడంబరమైన జీవనం గడిపినవాడు, పరమ త్యాగి, తండ్రి సుఖం కోసం తన జీవితాన్ని, తన సుఖాలను త్యాగం చేసుకున్నవాడు, వివాహం చేసుకోకుండా ఆగిపోయి కఠోరమైన బ్రహ్మచర్య వ్రతాన్ని పాటించినవాడు. ఎలాగ బ్రహ్మచర్య వ్రతము? అడవుల్లో ఉండే ఆకులు అలమలు తిని కాదు, రాజ్యంలో సుఖాల మధ్య, భోగాల మధ్య, విలాసాల మధ్య ఉండి కూడా కఠినమైన బ్రహ్మచర్య వ్రతం పాటించిన వాడు భీష్మ భీష్మ పితామహుల వారు. ఇచ్చిన మాట కోసం తనదైన సింహాసనాన్ని, సంపూర్ణమైన భరతఖండాన్ని ఏలకుండా వదిలేసిన వాడు. అలాంటి మహాత్యాగి. వయసంతా అయిపోయిన తర్వాత కూడా తన పరాక్రమం ముందు పాండవులు, కౌరవులు, మహామహావీరులు, మహారథులు కూడా నిలవలేక గడగడలాడిపోయిన వారు. చివరికి ఏ విధంగా భీష్ముల వారికి మరణం సంభవిస్తుంది, ఏ విధంగా భీష్ముల వారు పడిపోతారో అర్థం కాక, మీరు ఏ విధంగా పడిపోతారు తాత అని పాండవులే వెళ్ళి భీష్ముడినే అడిగిన స్థితి. తాను ఏ విధంగా పడిపోతాడో తానే చెప్పి పరమధర్మాత్ములైన పాండవుల పక్షాన్ని నిలిచి పాండవులను రక్షించిన స్థితి. ఇలాంటి ఎన్నో గొప్ప గుణాలు, మనల్ని విస్మయపరిచే విషయాలు, మన ఆశ్చర్యపోయే విషయాలు, కలలో అయినా కూడా మనము చేయడానికి సాహసించని గొప్ప గొప్ప విషయాలు, ఇవన్నీ కూడా భీష్ముల వారి చరిత్ర చూసుకుంటే విపరీతంగా కనపడుతూ ఉంటాయి. ప్రతి పేజీలో, ప్రతి శ్లోకంలో కనపడుతూ ఉంటాయి, కళ్ళు చెమర్చుతూ ఉంటాయి. ఆహా, ఇంతటి మహాపరాక్రమవంతులు, ఇంతటి అజేయులు, ఇంతటి శస్త్రాస్త్ర సంపద కలిగిన వాళ్ళు, మహావీరులు, మహాభక్తులకి మన దేశం పుట్టిన ఇల్లా అంటే మనం గర్వంగా తలెత్తుకొని ఆహాని అబ్బురపడే విషయాలు ఇవన్నీ. ఆశ్చర్యం ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం మేము హిందుత్వము, మేము హిందువులము, భక్తి భక్తి బెండకాయ అని చెప్పుకుని పైత్యం ముదిరిన కొందరికి ఎవరెవరో గురువులు, వాళ్ళు ఎవరో అర్థం కాదు, ఏంటో అర్థం కాదు, వాళ్ళకి పెద్ద ఫాలోయింగ్. ఇంటర్వ్యూలు ఇచ్చేస్తారు, టీవీల ముందు కూర్చున్నాక అమ్మవారు కనపడింది, ప్రత్యక్షమైంది, మా ఇంట్లో డ్యాన్స్ వేసింది, నాతో కలిసి కూర్చుంటుంది, నా బెడ్రూమ్లో పడుకుంది, రకరకాలు, నేను సిద్ధిని పొందాను, నేను అవి చూసా ఇవి చూసా, దేవుళ్ళతో మాట్లాడతా. మాట్లాడిన వాడు ఈ రకంగా చెప్పుకోడు. సర్వము తెలిసిన వాడు, సిద్ధిని పొందినవాడు, భగవత్ సాక్షాత్కారం పొందినవాడు ఇలాగ వీధికెక్కి వీరంగా మేడిగా మైకులు పెట్టి చెప్పుకోడుగా నాకు అవి లభించాయి ఇవి లభించాయి అని. ఇలాంటి వాళ్ళందరూ గురువులుగా తయారైపోయారు. మరి ఇది ఎంతటి దురదృష్టమో హిందూ సమాజంలో. ఇది ఒక రుగ్మత.
అసలు అసలైన గురువులు ఎవరు, గురువులకి ఎలాంటి లక్షణాలు ఉంటాయి, సాక్షాత్ భగవంతుడైన కృష్ణ పరమాత్మ చేత కూడా గౌరవించబడిన వాడు భీష్మాచార్యుల వారు. చాలామంది హిందువులు భీష్ముల వారు అసలు గురువుగా భావించరు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటో తెలుసా? విష్ణు సహస్రనామం చెబితే చాలా పుణ్యమండి, కాబట్టి రోజు విష్ణు సహస్రనామం నేను చదువుకుంటాను, కుదిరితే మూడు పూట్ల విష్ణు సహస్రనామం చదువుకుంటాను, ఎందుకంటే పుణ్యం వస్తుంది కాబట్టి. అలాగే లక్ష్మీ అష్టోత్తర శతనామావళి ముందు చదువుకొని అష్టోత్తర స్తోత్రము తర్వాత దాని కంటిన్యూషన్గా విష్ణు సహస్రనామం చదువుకుంటే ఇంకా ఎక్కువ పుణ్యం వస్తుంది కాబట్టి ఆ విధంగా నేను చదువుకుంటాను అని చెప్పుకునే విష్ణు సహస్రనామ స్తోత్రము నిరంతరము పారాయణం చేసే కొందరు భక్తులను చెప్పుకునే వాళ్ళు కూడా భీష్ముల వారికి నమస్కారం చేసుకోరు. ఒక మంత్రము ఏ ఋషి నుండి లభిస్తుందో ఆ ఋషికి నమస్కారం చేసుకొని అది సాధన చేస్తేనే మంత్రం సిద్ధిస్తుంది. ఒక స్తోత్రము ఎవరిచ్చారో ఆ గురువు, ఆచార్యుడు లేదా ఋషికి నమస్కరించి తను సాధన చేస్తే అది నీకు సిద్ధిస్తుంది. విష్ణు సహస్రనామం రోజు పారాయణం చేస్తాం, భీష్ముడి వారికి నమస్కారం చేయకుండానే పారాయణం చేస్తాం. భీష్ముడి వారు గురువు అనే విషయం కనీసం గుర్తుపెట్టుకోకుండానే పారాయణం చేస్తాం. అది మన దౌర్భాగ్యపు స్థితి. విష్ణు సహస్రనామం జగత్తుకు అందించిన వాడు భీష్మాచార్యుల వారు, భీష్మ పితామహుల వారు. భీష్మాచార్యుల వారు జగద్గురు. జగత్తు ఉద్ధరణ కోసము తాను చివరి నిమిషంలో శూలాలతోటి గుచ్చుకుంటున్నా సరే అంపశయ్య బాణాల మీద శరీరం తునకలైపోయిన స్థితిలో కూడా నోరు పిడిచగట్టుకుని తన చావు మరణం కోసము ఉత్తరాయణం కోసం ఎదురు చూస్తున్న ఆ స్థితిలో కూడా, ఆ వృద్ధ వయసులో కూడా యుద్ధ భూమిలో పడిపోయి ఎదురుగా కృష్ణుడు వచ్చి నిలబడి ఉంటే ఆ కృష్ణ పరమాత్మని ఆనందంతో మైమరిచిపోయి వెయ్యి నామాలతో స్తుతించి విష్ణు సహస్రనామం చేసి పరమాత్మ సా పరమాత్మను ఎదురుగా చూస్తూ ఆ పరమాత్మ శరీరం వదిలేసి తన ఆత్మజ్యోతి ఆ కృష్ణ పరమాత్మలో లీనమైన దృశ్యం. ఎందుకు ఆ విష్ణు సహస్రం ఇచ్చాడంటే జగత్తి ఉద్ధరణ కోసం. జగత్తును ఉద్ధరించడం కోసం విష్ణు సహస్రం ఇచ్చిన మహాత్ముడు విష్ణు పితామహుల వారు జగదో జగదాచార్యుడు, జగద్గురు. విష్ణు సహస్రనామం చదువుకునేటప్పుడైనా కనీసం ఆ మహాత్ముడిని నమస్కరించుకోము. ఆ మహాత్ముడి ఫోటో మన ఇళ్లలో ఏ హిందూ ఇళ్లలో ఉండదు. అడ్డమైన దిక్కుమాలిన ఎవరెవరియో తెచ్చిపెట్టేసుకుంటాం. అడ్డమైన సమాధులు మొత్తం మొక్కేస్తాం గురువుల పేర్లతోటి. ఎవరిని మొక్కాలో ఎవరు ఉద్ధరించడం కోసము సంకల్పించి మలి దశలో కూడా అవసాన దశలో కూడా ప్రయత్నం చేశాడు. అలాంటి మహాత్ముని స్మరించే ప్రయత్నం చేయాలి. కాబట్టి భీష్మ ఏకాదశి నుంచి అయినా కనీసం సంకల్పం చేసుకోవాలి. విష్ణు సహస్రనామం చదువుకునే ముందు భీష్ముల వారిని స్మరించుకుని నమస్కారం చేసుకోవాలి. విష్ణు సహస్రనామం ఇచ్చిన గురువు భీష్ముల వారు. వారిని స్మరించకుండా విష్ణు సహస్రనామం చదువుకున్నా మనకి ఫలము రాదు, భగవదాశీర్వచనం లభించదు. దానిలో భీష్మ ఉవాచ అని ఉంటుంది, కానీ భీష్ముల వారికి నమస్కరించి విష్ణు సహస్రం చదువుకోవాలి. అలాగే సాంప్రదాయంలో ఒక విషయం ఉంటుంది, ఎప్పుడు భగవదనుగ్రహం కలగాలంటే భగవంతుడిని మాస్టర్ మాత్రమే ఆశ్రయించి భగవంతుడికి మాత్రమే నమస్కరించి భగవంతుడికి మాత్రమే పూజ చేస్తే భగవద్ అనుగ్రహం లభించదు. భాగవతులను ఆశ్రయించాలని సాంప్రదాయం.
భాగవతోత్తముల్ని, భగవంతుడి భక్తులని, ఆచార్యులను ఆశ్రయించాలి. వారి సహాయ సహకారాలతో వారి ద్వారా భగవంతుడిని ఆశ్రయించాలి అనేది సంప్రదాయంగా వస్తుంది. కాబట్టి భగవద్ అనుగ్రహము, నారాయణ అనుగ్రహం మనకు లభించాలంటే భీష్ముల వారి పాదాలు పట్టుకోకుండా, భీష్ముల వారి చెయ్యి ఆసరాగా పట్టుకోకుండా వారి అనుగ్రహం లభించదు. కాబట్టి ఎవరికి ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కావాలో, ఆ విష్ణు అనుగ్రహమో లేదా ఆ కృష్ణ అనుగ్రహం, నారాయణ అనుగ్రహం కావాలో, ఎవరు విష్ణు సహస్రనామం ద్వారా పరమాత్మను తెలుసుకోవాలనుకుంటున్నారో, భగవంతుడిని ఆశ్రయించాలి, భగవంతుడి నుండి రక్షణ పొందాలి అనుకుంటున్నారో వారు ఖచ్చితంగా భీష్ముల వారిని స్మరించి భీష్ముల వారి పాదాలను పట్టుకోవాలి. భీష్ముల వారికి దాసోహం చెప్పాలి, భీష్ముల వారి పాదాలు ఆశ్రయించాలి, భీష్ముల వారి చేయి పట్టుకొని వారి అనుగ్రహంతో మనము ఆ పరమాత్ముడైన శ్రేయపతి అయిన శ్రీమన్నారాయణుడిని మనం చేరుకోగలుగుతాం. కాబట్టి భగవంతుడిని చేరాలన్నా, మోక్షాన్ని పొందాలన్నా, వైకుంఠానికి పోవాలన్నా భీష్మాచార్యుల వారికి నమస్కరించకుండా, వారిని ఆశ్రయించకుండా, ఆ పరమ భాగవతోత్తముని స్మరించకుండా విష్ణు సహస్రనామం పనిచేయదు, ఆ విష్ణువు మనకి పనిచేయడు. కాబట్టి భీష్మాచార్యుల వారిని జగద్గురుని విశ్వసించి ఖచ్చితంగా ఆశ్రయించి వారికి నమస్కరించి విష్ణు సహస్రనామం చేసుకుందాము. కుదిరిన వాళ్ళు భారతాంతర్గతంగా భీష్ములు వారు ధర్మరాజుకు బోధించిన ఎన్నో ధర్మాలు ఈనాటికి సమాజంలో మానవాళి మనుగడ కోసము, లోక కళ్యాణం కోసము, మానవాళి శ్రేయస్సు కోచు కోసము ఆచరణీయము, ఆమోదయోగ్యమైనవి. కాబట్టి తెలుసుకునే ప్రయత్నం చేయండి. భారతం కూడా చదివి భీష్ముల వారు మానవాళి మనుగడ కోసం అందించిన భీష్ముల వారు ఉపదేశించిన ధర్మాలు కూడా తెలుసుకొని ఆ విధంగా జీవితంలో ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తే మనకి జీవితం బాగుంటుంది. చక్కగా ఈ సంసారాన్ని తరించి భగవంతుడిని చేరగలరు. భీష్మ పితామహుల వారికి అనేక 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 దాసోహములు తెలియజేసుకుంటూ జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.